Sir నమస్కారం సార్, ఏమైంది చెప్పండి.
నేను కరాటే డెమో చేసేటప్పుడు ఫ్లయింగ్ కిక్ కొట్టేటప్పుడు అది కాలు ఇట్లా బెంకి ఇట్లా సైడ్కి వచ్చి జరిగింది.
ఎలా అయింది?
ఇలా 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 ట్విస్ట్ వచ్చేసింది, స్ట్రేట్ వచ్చేసి అప్పటి నుంచి నొప్పిగా ఉండి దాదాపు 3 మంత్స్ అవుతుంది.
ఓకే. ఇప్పటికి మొత్తం ఎన్నిసార్లు అయింది అలాగా?
2 టైమ్స్ అయింది.
ఓకే.
2 టైమ్స్ తగ్గుదా పెయిన్గా మొత్తం ఓకే, పెయిన్ తగ్గింది కానీ నాకు ఫుల్ఫిల్గా అది రావడం లేదు. ఫుల్ఫిల్గా రావడం, ఫుల్ఫిల్గా చేయడం అది నాకు రావడం లేదు. అది దాంట్లోనే ఇబ్బంది ఉంది.
Okay friends, this patient had a twist injury while playing karate. So I'll show you his MRI. Friends, here in the films you can clearly see buckling of the PCL and non-visualization of the ACL. See, we are not able to see the ACL. There is a ACL complete tear. So if you have any doubts, you can ask in the comment section below.